హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ రోజు మనం అయితే మేడారంలోని జంపన్న వాగు దగ్గర అయితే ఉన్నాం. మన బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే జంపన్న వాగు అనమాట. ఈ బ్రిడ్జ్నే jampanna vagu bridge కూడా అంటారన్నమాట. సో ఈ రోజు మనం అయితే ఈ జంపన్న వాగుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకుందాం. సో మనకు లేట్ ఎందుకు, మనం బ్యాక్ వెళ్ళి జంపన్న వాగు గురించి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం అండి, వెళ్దాం.
హాయ్ అండి, మనమైతే ఇప్పుడు మేడారం అయితే చేరుకున్నాం. ఇది చూస్తున్నారు కదా, ఇదే బస్ స్టాప్ అనమాట. ఈ బస్ స్టాప్ నుంచి మనం ముందుకు చూడగానే ఇలాగైతే మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ మనకి రైట్ సైడ్ ఒక దారి, లెఫ్ట్ సైడ్ ఒక దారి అయితే కనిపిస్తుంది. ఈ రెండు దారులో మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే లెఫ్ట్ సైడ్ దారికి అయితే వెళ్ళాలన్నమాట. మనం లెఫ్ట్ సైడ్ దారి కనుక ఎంచుకున్నట్లయితే మనం డైరెక్ట్గా అయితే jampanna vagu దగ్గరికి అయితే వెళ్తామండి. లేకపోతే రైట్ సైడ్ వెళ్తే మనం అయితే గద్దెల దగ్గరికి వెళ్తాం. అసలు మనం ఎందుకు jampanna vagu దగ్గరికి వెళ్ళాలంటే, ఇక్కడ సమ్మక్క తల్లిని దర్శించుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా జంపన్న వాగు వెళ్ళి అక్కడ స్నానం చేసి ఆ స్నానం ఆచరించిన తర్వాత మాత్రమే అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకునేటువంటి ఆచారం అయితే ఉందండి. అందుకని ఇప్పుడు మనం అయితే jampanna vagu దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇలా మనం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచి రాగానే ఈ కనిపించేటువంటి వాతావరణం, ఈ కనిపించేటువంటి ప్రదేశమే jampanna vagu అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా jampanna vagu అంటే ఏరియా అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జే ఆ jampanna vagu మీద నిర్మించినటువంటి బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ అయితే రెండు వేల రెండో సంవత్సరంలో అయితే నిర్మించారండి. అప్పటి వరకు అయితే బ్రిడ్జి లేదనమాట. ఈ బ్రిడ్జి యొక్క చరిత్ర తెలుసుకుంటే చాలా గొప్ప చరిత్ర అండి. అసలు ఈ నది పేరు అయితే సంపంగి నది అనమాట. ఇది గోదావరి నదికి అయితే ఉపనది అనమాట. మరి దీనికి jampanna vagu అనే పేరు ఎలా వచ్చిందంటే, సమ్మక్క కుమారుడైనటువంటి జంపన్న కాకతీయుల మీద యుద్ధం చేసే సమయంలో ఏమవుతుందంటే, తన తోబుట్టులైనటువంటి మిగతా వాళ్ళు కూడా, అలాగే వాళ్ళ యొక్క భర్తలు కూడా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఈ యొక్క యుద్ధంలో చనిపోయేసరికి వాళ్ళందరిని చూసి మనస్తాపానికి గురైనటువంటి జంపన్న ఈ వాగులోనే దూకి తను ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి చాలా మంది అయితే చెప్తూ ఉంటారండి. అలా జంపన్న యుద్ధం చేస్తూ దూకేసరికి తన యొక్క రక్తంతో ఈ వాగు మొత్తం కూడా ఎర్రగా మారిపోయిందని, అలాగా మారిన రక్తం మొత్తం నది అంతా కూడా ఎర్రగా పారిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలా అతను హిస్టారికల్ గా అందులో దూకడం వల్ల ఈ వాగుకి అయితే jampanna vagu అని అయితే పేరైతే వచ్చిందండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా స్నానాలు ఆచరించి, అలాగే వాళ్ళు తీసుకొచ్చినటువంటి మేకలను కానీ, గొర్రెలు కానీ, కోళ్లను కానీ మొత్తాన్ని కూడా ఇక్కడైతే స్నానాలను ఆచరింపజేసి ఇక్కడ నుంచి అయితే గుడి దగ్గరకైతే బయలుదేరతారండి. చూస్తున్నారు కదా, ఇలా పవిత్ర స్నానాలు ఆచరించిన తర్వాత అమ్మవారి నామాలను అయితే ఇలా పెట్టుకొని జై సమ్మక్క జై సారక్క అనేటువంటి నినాదాలతో మేడారం బజార్లన్నీ కూడా దద్దరిల్లేలాగా తండోపతండాలుగా జనాలైతే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే గుంపులు గుంపులుగా అయితే వెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే నీళ్లైతే ఈ జంపన్న వాగులో లేవండి. ఎందుకంటే కేవలం వర్షాకాలంలోనే ఈ యొక్క నది అనేటువంటి ప్రవహించే అవకాశం ఉంది, ఇప్పుడు లేదు కాబట్టి కాకతీయులు కట్టించినటువంటి లక్నవరంలో ఉన్నటువంటి చెరువు నుంచి అయితే ప్రస్తుతానికైతే ఇక్కడ నీళ్ళైతే సప్లై చేస్తున్నారు. ఆ నీటి ద్వారానే చూస్తున్నాం కదా, ఇక్కడ స్నానాలన్నీ ఆచరించుకుని వెళ్తున్నారనమాట. ఈ యొక్క జంపన్న వాగులో పూర్వకాలంలో కనుకైతే నైన్టీన్ ఫార్టీ టూ ఆ సంవత్సరంలో అయితే దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది ఎడ్ల బండ్లో వేసుకొని అయితే వచ్చి ఉంటారండి. ఇక్కడ స్నానాలు ఆచరించుకొని అమ్మవారిని అయితే దర్శించుకుంటారని చెప్పేసి మనకైతే చెప్తున్నారు. ఈ జంపన్న వాగుకి లెఫ్ట్ సైడ్ అండి మనం ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ లో మొత్తం ఇలా స్నానాలు అయితే ఆచరిస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఈ జంపన్న వాగుకి మీరు కనుక రైట్ సైడ్ కనుక వెళ్ళినట్లయితే అక్కడ పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారండి. సో ఇట్లా లెఫ్ట్ సైడ్ అయితే స్నానం చేసుకొని రైట్ సైడ్ అయితే పూజలు చేసుకొని అక్కడ నుంచి డైరెక్ట్గా మనం అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో మీరు కనుక ఇక్కడ కనుక వచ్చినట్లయితే ఈ జంపన్న వాగులు అయితే తప్పనిసరిగా స్నానం చేసి మాత్రమే మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇదైతే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్కొక్క బకెట్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకొని మనకైతే హాట్ వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అన్ని అవకాశాలు అయితే ఉన్నాయండి, మనం ఇబ్బంది పడడానికి ఎటువంటి అవకాశం లేదండి. సో హ్యాపీగా ఇక్కడ మనకు కావాల్సినటువంటి కొబ్బరికాయలు కానీ, షాంపూలు కానీ, టవల్స్ కానీ, ఎవ్రీథింగ్ what not మనం ఏదైతే తెచ్చుకోకపోయినా కానీ ఇక్కడైతే మనకు అందుబాటులో అయితే ఉంటాయండి. సో ఇక్కడ అంతా ఫీజిబిలిటీ అయితే ఏర్పాటు చేశారండి. ఇలా రైట్ సైడ్ లో పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడ జంపన్నకైతే నైవేద్యం పెట్టుకొని ఎక్కడి నుంచి అయితే అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరతారు. ఈ జంపన్న వాగులో మనం స్నానాలు అయితే ఆచరించుకొని ఇక్కడ నుంచి అయితే మనం దర్శనానికి అయితే ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్ళినట్టయితే మనం అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఆటోలు ఉంటాయి, లేదా నడిచి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు. ఇలా మార్గ మధ్యలో మరికొన్ని ప్రదేశాలను అయితే మనం చూడవలసి అయితే ఉంటుందండి ఈ మేడారంలో.
అవి ఏంటనుకుంటున్నారా? ఆ వాటికి సంబంధించిన వీడియోలు కూడా మన యొక్క ఛానల్ అయితే ఇచ్చానండి. ఇది ఓవరాల్గా మేడార జాతరకు సంబంధించిన వీడియో అండి. అలాగే సమ్మక్క తల్లి కుంకుమగా మారినటువంటి చిలకల గుట్టండి. అలాగే సమ్మక్క తల్లి యొక్క ఇల్లు అండి, బయకపేటలో అనమాట ఇది. అలాగే సమ్మక్క తల్లి వారసులు ఈ యొక్క జాతర గురించి చెప్పిన విశేషాలు, అలాగే సమ్మక్క తల్లి వాడినటువంటి యుద్ధంలో వాడినటువంటి ఆయుధాలకు సంబంధించిన వీడియోలు మొత్తాన్ని మన ఛానల్ అయితే పెట్టాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకైతే సపోర్టివ్గా ఉంటుంది. Please like this video and subscribe my channel.